వ్యవసాయం చేసే రైతన్న సుఖంగా ఉన్నాడు, పంటకొచ్చిన మద్దతు ధరను చూసి మురిసి ముప్పందు అవుతుండు అనే వార్త ఎన్నడేస్తామో ఏమో. ఎందుకంటే నాగలి కట్టిన కాడ నుంచి మొదలు పెడితే పంట చేతికొచ్చేదాకా రైతు బతుకు దినదిన గండమే. నీళ్ల కోసం లొల్లి చేస్తాడు, కరెంటు కోసం లొల్లి చేస్తాడు, పండించిన పంటకు మద్దతు ధర కావాలని లొల్లి చేస్తాడు, ఆఖరికి ఎరువుల కోసం కూడా ఏగిలి వారంగానే పోయి లైన్లు కడుతుండు. చూడుర్రి మీరే. ఈ యూరియా సల్లగుండా రైతుల గోస దేవునికి సుతిముడుతుందిగా. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులపూర్ అనే ఊళ్ళే యూరియా కోసం రైతులు పడుతున్న తిప్పలకివి. పొద్దుగల మంచం మీదికించి లేచిన రైతులు పొలం కాడికి పోకుండా సీదొచ్చి గిట్ల లైన్ కట్టిర్రు. అయినా కూడా చాలా మందికి ఒక్కటంటే ఒక్క బత్తా కూడా దొరకలేదట. గిట్లయితే ఎట్లా సారు? పంటకు ఎప్పుడేయాల్సిన మందులు అప్పుడేస్తేనే ఏపక పెరుగుద్ది. అట్లా కాకుండా ఎరువుల కోసం గింత తిప్పలు పెట్టుడు న్యాయం కాదని మస్తు నారాజైతుర్రు. తెచ్చిన లోడు కూడా గిట్ల దించుతుర్రో లేదో గంట సేపట్ల నో స్టాక్ అని చెప్తుర్రట. ఇట్లయితే కాదు, లోడ్ రాకముందే పోవాలే, లైన్ కట్టాలే అని రైతులంతా వచ్చి వాళ్ళ వాళ్ళ షెపులు గిట్ల లైన్ల పెట్టిర్రు. అటు జగిత్యాలలో కూడా గిదే కథ. ఎకరానికి ఒక్క బత్తానే ఇస్తుర్రట. దీంతోని ఎట్లా చేసైనా ఓ బత్తా కొంచెపోవాలని రైతులు ఆధార్ కార్డులు ఇంకా పాస్బుక్లు లైన్ల పెట్టిర్రు. అయినా కూడా కొందరికే దొరికినాయి. ఇగో దొరకనోళ్ళంతా ఏమో మేమేమన్నా గొంతెమ్మ కోరికలు కోరినామా సారు అని గులుక్కుంటే వెనకకు మళ్ళీర్రు. అటు సర్కారేమో రైతులకు కావాల్సినంత యూరియా స్టాక్ ఉంది, ఎవ్వరు ఫికర్ చేయొద్దు, అందరికీ ఎంత కావాలో అంత ఇస్తామని చెప్పబట్టే. ఇటు ఊర్ల పొంటి చూస్తేనేమో కథ గిట్లున్నది. మరి వచ్చిన లోడంతా ఎవళ్ళ చేతులకు పోతుంది? లైన్ల గంటల కమా నిలబడ్డ రైతులకు ఎందుకు దొరుకుతలేదు? నాయకులు అధికారులు వాళ్ళ వాళ్ళ మనుషులకు ఇచ్చుకుంటున్నట్లు కొడుతుంది. గిట్లయితే మా అసొంటి సగటు రైతులకు ఇక యూరియా బత్త ఎన్నడు దొరకాలే చెప్పురి సారు అని గుస్సైతుర్రు. ఏగిలి వారంగా వచ్చి లైన్ కట్టినా కూడా ఒక్క బత్త దొరుకుతలేదు. ఇక తీర్బాటంగా వస్తే ఏం దొరుకుతది అని రైతన్నలు రంది పడుతుర్రు. ఓ దిక్కేమో యూరియా లేక పంట ముఖమేండిపోవట్టే, అదేదో యాళ్ళకిస్తే ముద్దుగుంటది, అంతేగాని ఆల్షంగిస్తే అవి ఇచ్చి ఏమిటికి ఇయ్యకేమిటికి అని కోపానికి వస్తుర్రు. ఇప్పటికే సర్కారోళ్ళు ఇంకా అధికారులు గీ ముచ్చట్ను దబ్బిన పట్టించుకొని యూరియా బత్తాలను పంపుర్రి సారు అని ఒక తీరుగా అడుగుతుర్రు. చూడాలి మరి ఇక ఏం చేస్తారు.